అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం నిమ్మకాయల దీపం పెట్టడం వల్ల కలిగే ఫలితాల గురించి తెలుసుకుందాము. అసలు nimmakaya deepam ఎందుకు పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఏ వారం పెడితే మంచిది, ఏ దైవానికి పెట్టాలి అని కొన్ని విషయాల గురించి తెలుసుకుందాము. nimmakaya deepam అనేది కుజదోషం, కాలసర్పదోషం, వ్యాపార, కుటుంబ, ఆర్థిక బాధలతో సతమతమయ్యే వారికి చక్కని తరుణోపాయమని అంటారు. ఈ నిమ్మకాయ దీపారాధన వలన శక్తి స్వరూపిణి అయిన అమ్మవారు అనుగ్రహించి ఈతి బాధలను తొలగిస్తుందని నమ్ముతారు. నిమ్మకాయలంటే శక్తి స్వరూపిణి అయిన parvathi devi కి చాలా ఇష్టం. నిమ్మకాయలతో చేసిన దండను parvathi devi కి, గ్రామ దేవతలైన మైసమ్మ, ఎల్లమ్మ, పోచమ్మ, మారెమ్మ, పెద్దమ్మ మొదలైన శక్తి దేవి అవతారాలకు మాత్రమే వేస్తారు. గ్రామ దేవతల ఆలయాలలో ఈ నిమ్మకాయల దీపం వెలిగించాలి. లేక శక్తి స్వరూపైన దేవాలయాల్లో మాత్రమే ఈ నిమ్మకాయ దీపాలు వెలిగించాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ మహాలక్ష్మి దేవాలయంలో గాని, సరస్వతి దేవాలయంలో గాని, ఇలా ఇతర దేవాలయాల్లో నిమ్మకాయ దీపాలు వెలిగించకూడదు. అలా వెలిగించాల్సి వస్తే వరిపిండి దీపాలు వెలిగించవచ్చు. ఒకవేళ వెలిగిస్తే మంచిది కాదని అంటారు. పార్వతీ దేవాలయాల్లో నిమ్మకాయలతో చేసిన దీపాలను వెలిగించదలిస్తే దేవీ వారాలుగా పరిగణించే మంగళ, శుక్రవారాల్లో రాహుకాల సమయాలలో మాత్రమే వెలిగించాలి. మంగళవారం వెలిగించే దీపాల కన్నా శుక్రవారం వెలిగించే దీపాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే మంగళవారం వెలిగించే దీపం రజోగుణం కలిగి ఉంటుంది. అదే శుక్రవారం వెలిగించే దీపం సత్వగుణాన్ని కలిగి ఉంటుందని అంటారు. శుక్రవారం రోజు దేవికి వెలిగించే నిమ్మకాయ దీపం మనసుకు ప్రశాంతతనిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. శుక్రవారం రోజు దేవికి నిమ్మకాయల దీపాన్ని వెలిగించి పెరుగన్నం లేదా పెసరపప్పు లేదా పానకం లేదా మజ్జిగ లేక పండ్లను దేవికి నైవేద్యంగా పెట్టి తర్వాత సుమంగలికి ఇవ్వాలి. కుదిరితే పసుపు, కుంకుమ, పూలు, గాజులు, జాకెట్ ముక్క, చీరలు ఇస్తే దేవికి చాలా ఇష్టం. అది కూడా నిమ్మకాయలు మచ్చలేని, వాడిపోని నిమ్మకాయలను మనము ఆకుపచ్చ రంగులో ఉండేటి ఉపయోగిస్తే చాలా మంచిది. అదేవిధంగా బహిష్ట సమయంలో నిమ్మకాయ దీపం వెలిగించకూడదు. కొంతమంది నాలుగవ రోజు తలస్నానం చేసి కూడా వెలిగిస్తుంటారు, అలా కూడా చేయకూడదండి. అదేవిధంగా ఇంకెవరైనా మనకింట్లో మైలున్నప్పుడు, అంటే ఎవరైనా చనిపోయినప్పుడు, అలాంటప్పుడు కూడా మనము నిమ్మకాయ దీపం వెలిగించకూడదు. ఇంట్లో పండగ సమయం, పెద్దల తిథి కార్యాల్లో కూడా నిమ్మకాయ దీపం వెలిగించకూడదు. పిల్లల పుట్టినరోజు, పెళ్లి రోజు అలాంటప్పుడు కూడా నిమ్మకాయ దీపం వెలిగించకూడదండి.
ఇంకొక విషయం ఏంటంటే నిమ్మకాయ దీపంతో పాటు ప్రమిద దీపం కూడా వెలిగించకూడదు. వెలిగిస్తే నిమ్మకాయ దీపం లేదా ప్రమిదతో దీపం వెలిగించాలి. ఆడపిల్లలు అక్క చెల్లెలు ఇంటికి లేదా పుట్టింటికి వెళ్ళినప్పుడు కూడా నిమ్మకాయ దీపం వెలిగించకూడదు. నిమ్మకాయ దీపం వెలిగించేటప్పుడు దీపం కింద తమలపాకు లేదా ఏదైనా ధాన్యపు గింజలను వేసి కుంకుమ బొట్టు పెట్టి దీపారాధన చేయాలి. అదేవిధంగా నిమ్మకాయ దీపం వెలిగించిన తర్వాత అదేవిధంగా నిమ్మకాయ దీపం వెలిగించిన తర్వాత సాంబ్రాణి పొగ ధూపం తప్పకుండా వెయ్యాలి. పూజకు ఎర్రని పూలను ఉపయోగిస్తే దేవి తొందరగా అనుగ్రహిస్తుంది. బెల్లంతో చేసిన పరమాన్నం అయితే ఇంకా తొందరగా ప్రసన్నమవుతుందని పురాణాలు చెప్తున్నాయి. ఈ విధంగా మనము నిమ్మకాయ దీపం పెట్టదలిస్తే అది దేవి ఆలయంలో ఇవన్నీ పాటించి చక్కగా మనము ఆ తల్లి యొక్క కరుణా కటాక్షాలు మన మీద కలగాలని, అందరూ బాగుండాలని, అందులో మనం కూడా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః.